హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటానండి. ఈరోజైతే మా చేను దగ్గరికి అయితే వెళ్తున్నానండి. ఈరోజు మా పొలం అయితే చూపిస్తాను. మా పొలంలో అయితే బోర్ అయితే వేయిస్తున్నామండి. మంచి ఎండాకాలంలోనే బోర్ అయితే వేయించామండి. ఈ వీడియో వచ్చేసి ఒక 1 or 2 months అయితే అవుతుందండి బోర్ వేయించి. అప్పుడు వీడియో ఇంకా షేర్ చేయలేదు, చాలా రోజుల నుంచి అలాగే ఉందండి. నేను, మా పాప, మా హస్బెండ్ అయితే బండి మీద వెళ్తున్నాము. మా ఇద్దరు అబ్బాయిలు అయితే సైకిల్ మీద వస్తున్నారండి. వాళ్ళు స్పీడ్గా ఏం తొక్కట్లేరండి. నేను అక్కడ వీడియో అయితే చాలా స్పీడ్గా పెట్టాను. మధ్యలో షాప్ దగ్గర అయితే ఆగాను. అక్కడ పసుపు, కుంకుమ, అగరబత్తులు, కొబ్బరికాయ అయితే తీసుకొని వచ్చానండి. ఇగో చూపిస్తుంది ఇదేనండి మా చైన్ అయితే. మా పొలము వరి పొలం వేస్తాం దీంట్లో. ఇక్కడైతే బోర్ పాయింట్ అయితే చూపించామండి. రెండు దిక్కులు చూపించాము. రెండు దిక్కులు అయితే చూపించాం కదండి. ఒక దిక్కున పెట్టి అయితే వేపిస్తున్నాము బోర్ అయితే. నీళ్లు పడ్డాయో పడలేదో చివరి వరకు అయితే చూడండి. ఇదే ఫస్ట్ టైం అండి ఈ పొలంలో నేను అడుగు పెట్టడం అయితే. బోరు వేస్తున్నారనేసి ఈరోజైతే వచ్చానండి. ఎప్పుడూ నేనైతే పొలం దగ్గరికి ఎక్కువైతే రానండి. ఈరోజైతే వచ్చాను. బోర్ పాయింట్ దింపే ముందు ఇక్కడైతే కొన్ని ఆచారాలు ఉంటాయి కదా, అవైతే నేను కూడా పాటిస్తున్నానండి. పసుపు కుంకుమ చల్లడము, అలాగే అగరబత్తులు పెట్టడము, కొబ్బరికాయ అయితే కొట్టామండి. ఇలా అయితే కొన్ని చిన్న చిన్న పనులు అయితే చేశామండి.
బన్నీ, నువ్వులే.
ఇక్కడ బోర్ పాయింట్ దగ్గర కొబ్బరికాయ అయితే నేను కొట్టలేదండి. మా చిన్న ఆడపడుచు వాళ్ళ హస్బెండ్తోనైతే కొట్టించామండి. ఎందుకంటే అప్పటికి మాకు మైల్ అనేది తీరలేదు. మా మామయ్య గారు చనిపోయి 1 ఇయర్ కాలేదు. అందుకనేసి నేనైతే కొట్టలేదండి. మా అన్నయ్య చేత కొబ్బరికాయ అయితే కొట్టించాను.
బన్నీ.
మా పొలం దగ్గరికి వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి నేను వెళ్ళడము. వేరే పొలం దగ్గరికి వెళ్ళాను కానీ ఈ పొలంలోకి అయితే ఫస్ట్ టైం వచ్చానండి. కానీ నాకైతే చాలా భయంగా అనిపించింది. బోరు వేసేటప్పుడైతే విచిత్ర విచిత్రంగా వస్తుందండి పొగలు, అలాగే మట్టి కూడా కలర్ మారుకుంటూ వచ్చేసింది. నీళ్లు పడతాయో పడవో అనుకున్నాము. ఇదొక్క లాస్ట్ పైపు దింపేసి ఇక ఇంటికి వెళ్ళిపోదాము, ఇంక నీళ్లు పడవు అన్న సమయంలో కొంచెం దువ్వలాగా బయటకు వచ్చాయండి, సన్న దువ్వ లెక్క. అప్పుడైతే కొంచెం నీళ్లు వస్తాయని కొంచెం నమ్మకం అయితే కుదిరింది, ఆశ కూడా ఏర్పడిందండి. ఆ తర్వాత ఇంకో పైప్ అయితే ఎగస్ట్రా దింపించాము. దింపించిన తర్వాత నీళ్ళు అయితే చాలా బాగా పోసాయండి. 1.5 ఇంచు మీదనే నీళ్ళు అనేది పోసిందండి. 1.5 ఇంచు అంటే మీకు అర్థమైపోవచ్చు ఆల్మోస్ట్ ఎవరికైనా తెలిసిన వాళ్ళైతే. ఇక్కడైతే అందరికి ఫోన్లు చేసి అయితే చెప్పుకుంటున్నారు, వీడియోలు తీస్తున్నారండి. చాలా సంతోషం అనిపించిందండి. ఫస్ట్ టైం నేనైతే చైన్ కాడికి వచ్చాను. అలాగే బోరు వేస్తుంటే నీళ్లు పడ్డాయి, చెప్పరానంత సంతోషంగా ఉన్నామండి ఆ రోజైతే. ఎందుకు ఇంతలా అంటున్నానంటే మా ఊర్లో అయితే కొంచెం నీళ్ళ కరువు అయితే ఎక్కువగా ఉంటుందండి. ఇక పంట పొలాలు తీరా పొట్టకొచ్చే సమయానికైతే నీళ్లు లేకుండా పోతాయండి. దూరంగా ఎవరిదో ఒకరి మాత్రమే నీళ్ళైతే పోస్తూ ఉంటుంది బోర్ అయితే. ఇంకా చాలా దూరంలో బోరు పోసినప్పుడు అక్కడి నుంచి పైప్ లైన్ కట్టుకోవడము లేదా కాలువ లెక్క తీసి మరొక చైన్ నుంచి ఈ చైన్ వరకు వచ్చేటట్టు నీళ్ళు అయితే పారిస్తామండి. పారిచ్చిన తర్వాత పొలం అయితే పంట అయితే పండిస్తాము, ఎండనైతే ఎండబెట్టమండి. ఒక్కొక్కసారి అయితే డబ్బులు ఇచ్చి కొనుక్కుంటాము నీళ్ళు, లేదంటే బదులు కింద కూడా పోసుకుంటామండి. ఇలా రైతు కష్టాలు అయితే చాలా ఉంటాయండి, చెప్పలేము. చెప్పాలంటే కూడా చాలా ఉంటాయండి. రైతు పని చేసే వాళ్ళకైతే చాలా బాగా అర్థమైపోతుందండి ఈ నీళ్ళ కొరత గురించి అయితే. మాకైతే చేను దగ్గర నీళ్ళు ఉండవు, ఇంటి దగ్గర నీళ్ళు ఉండవండి. చాలా అంటే చాలా కొరత వస్తుంది, నీళ్ళ కొరత. మెయిన్గా చెప్పుకోవాలంటే ఈరోజు మా మామయ్య ఉన్నట్టయితే చాలా అంటే చాలా సంతోషపడేవాడండి. ఎప్పుడు చేను దగ్గర బోర్ వేపియమని అడిగేదండి. మా మామయ్య ఉన్నప్పుడు గతంలో అయితే ఒకసారి అయితే బోరు వేయించామండి. ఈ పొలంలో కాదు, వేరే పొలంలో అయితే వేయించామండి. అక్కడైతే చుక్క నీళ్ళు కూడా పడలేదండి. ఆ రోజు కూడా చాలా డబ్బులు పెట్టి అయితే బోరు వేయించాము. ఆ రోజు మా మామయ్య ఉన్నా కానీ చూసుకొని అయితే బాధపడ్డాడు. ఈరోజు మా మామయ్య అంటే చాలా సంతోషించేవాడండి బోరులో నీళ్లు పడ్డందుకైతే. మీకు నేను బోరు వేసే అప్పటి నుంచి లాస్ట్ వరకు అయితే నేను ఫుల్గా వీడియో అనేది మీకు చూపించట్లేదండి. మధ్యలో మధ్యలో కొన్ని షార్ట్స్ మాత్రమే పెట్టానండి. బోరు కొడుతుందనేసి నేనైతే పెట్టలేదు. మీరు కూడా మీ చేను దగ్గర బోరు వేయించారా? బోరు వేయించినట్టయితే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. నీళ్ళైతే చూడండి ఎలా వస్తున్నాయో మీదికి. అంతే కదండి, చేను దగ్గర నీళ్ళు ఉంటేనే కదా పంట అనేది బాగా పండేది. ఎన్ని మందులు కొట్టినా, ఎన్ని కెమికల్ స్ప్రే చేసినా, ఎన్ని ఎరువులు వేసినా కానీ ఆఖరికి నీళ్ళు ఉంటేనే అండి ఆ పంట పొలం అనేది మంచిగా పండేది.
ఇక్కడ బోర్ అయితే వేయడం అయిపోయిందండి. ఇంకా అవంతా క్లీన్ చేసుకుంటున్నారు వచ్చిన వాటర్తోని. పైపులు అయితే లోపలికి దింపారు కదా, అవైతే బయటికి తీస్తున్నారండి మొత్తము. మా వారైతే ఇక్కడ వాళ్ళ పెద్దక్కకి ఫోన్ చేసి, పెద్దక్క అంటే మా పెద్ద ఆడపడుచండి, వాళ్ళకి వీడియో కాల్ చేసి మాట్లాడుకుంటున్నారండి. చాలా సంతోషంగా అనిపించింది ఈ వీడియో చూస్తుంటే నాకు ఇప్పుడు. నిజంగా మీరు నమ్ముతారో నమ్మరో తెలియదు కానీ ఈ బోరు వేసేటప్పుడైతే నీళ్లు పడకుండా మొత్తం మట్టి వస్తుందండి. మట్టి, ముగ్గురాయి, నల్లరాయి ఇవే వస్తున్నాయండి బయటికి పగలు పగలుగా. అవి వచ్చినప్పుడు నా కళ్ళల్లో అయితే నీళ్ళు అయితే చాలా వచ్చాయండి. ఏంది మా దురదృష్టం ఇలా ఉంది అనేసి నేనైతే భూమాతకైతే దండం పెట్టుకున్నానండి. భూమాతకు దండం పెట్టుకున్నాను. అలాగే మా మామయ్యకు కూడా దండం పెట్టుకున్నాను. మామయ్య ఏంది అసలు మనకు చేను దగ్గర నీళ్లు పడట్లేదు, నీళ్లు పడే అదృష్టం మనకు లేదా అని నేను అనుకున్నానండి. ఇక వద్దు, ఇక్కడితోని ఆపేద్దాము, బోరుతోని డబ్బులన్నీ ఖర్చు అయిపోతున్నాయి అనవసరంగా అనుకునే టైంలోనే ఇక నిమిషం తర్వాతనే బురదలాగా నీళ్ళైతే బయటికి వచ్చాయండి. అక్కడి నుంచి కొంచెం నమ్మకం అనేది కుదిరింది. ఇక వచ్చిన వాళ్ళందరూ చెప్తున్నారండి, ఇంకొక పాయింట్ వేసి చూద్దాము నీళ్ళు వస్తాయో రావా అనేసి వేసామండి. లాస్ట్ పాయింట్ వేసేటప్పటికి నీళ్ళు అయితే తన్నుకొని బయటకు వచ్చినాయండి. ఇందాక మీకు చూడకపోతే ఫస్ట్లో చూడండి, వీడియో స్టార్టింగ్లో అక్కడ పెట్టేశాను. అంతే కదండి, పొద్దుగూకులు తెల్లవార్లు పొలంలో పనిచేసి బురద పూసుకున్న రైతునైతే ఎవరు దగ్గరికి తీయరు, నోటి నిండా పలకరించరండి. అదే ఉదయం నుంచి సాయంత్రం వరకు సాఫ్ట్వేర్ ఉద్యోగి టక్కు వేసుకొని చాలా చక్కగా బట్టలు నీట్గా వేసుకుంటే తననైతే దగ్గరికి తీసుకొని గుండెలకైతే హత్తుకుంటారు. కానీ రైతును మాత్రం ఎవరు హత్తుకోరు. రైతు ఈ పంట పండించిండు అని అంటే నువ్వు గ్రేటు, నువ్వు చాలా అదృష్టవంతుడివి, నువ్వు చాలా గొప్పవాడివని ఎవ్వరు అనరండి. ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని, ఒక టీచర్ని, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని మాత్రమే పొగుడుతారు. ఇప్పటికీ అలాగే చేస్తూనే ఉన్నారండి. దయచేసి మీరు రైతుని గౌరవించకపోయినా పర్వాలేదు, కానీ అవమానించొద్దండి దయచేసి. రైతు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ బురదలోనే కష్టపడితేనే కదండి మీ నాలుగు వేలు అనేది నోట్లోకి వెళ్ళేది, మీ ఆకలి తీర్చేది ఆ రైతన్నే కదండి. రైతులని గౌరవిద్దామండి, ఎప్పటికీ అవమానించేలా మాత్రం చేయకండి. నేను ఒక రైతు భార్యనని గర్వంగా చెప్పుకుంటున్నానండి. నాకైతే చాలా ఇష్టం అండి వ్యవసాయం చేయడం అయితే. కాకపోతే మా హస్బెండ్ అయితే ఎక్కువగా తీసుకెళ్ళరు నన్ను.
ఇక్కడైతే బోరు వేయడం అయితే అయిపోయిందండి. ఇక అన్ని పైపులు అయితే బయటికి తీసేశారు. మళ్ళీ కేసింగ్ పైపులు కూడా పెట్టారండి. ఇక కొంతమంది పాపిష్టి కొడుకులు ఉంటారు కదా, కొత్త బోరు వేసిరంటే దాంట్లో రాయి వేయడము లేదంటే ఇంకా ఏదో ఒకటి చేసి వెళ్తారు కదా. కేసింగ్ పైపునైతే ఇలా కాలుస్తారండి. కాల్చిన తర్వాత వాటిని దగ్గరగా అదుముతారు. అదిమి ఒక బస్స తీసుకొని అయితే ముడి వేసి పెడతారండి గట్టిగా. ఇక్కడితోనైతే ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ మాత్రం ఇవ్వండి.